హాయ్ అండి అందరికీ. చూడండి, ఏంటాయి పెయింటింగ్స్ అనుకుంటున్నారండి. భీమవరంలో శ్రీ గురు గురు శారీ స్క్రీన్ ప్రింటింగ్ అని చెప్పి నేర్పించారండి ఒక క్లబ్ తరపున. ఎప్పుడైనా సరే క్లబ్లు అంటే ఏయో ఎంజాయ్మెంట్లు అవన్నీ అనుకుంటాం కదండి. అలా కాకుండా భీమవరంలో చక్కగా ఇలాగా వాసు వాసవి వనితా క్లబ్ ద్వారా కానీ వేరే క్లబ్బుల ద్వారా కానీ ఎంతటి చక్కటి కార్యక్రమాలు చేస్తారోనండి. అది కూడా మహిళలకి ఎంతో ఉపాధిగా ఉపాధిగా ఉండే ఇలాగా స్క్రీన్ ప్రింటింగ్లని అలాగే వివిధ రకాల కార్యక్రమాలు కూడా పెట్టి వాళ్ళకి ఎంతో ఉపాధిగా ఉండేటట్టు చేస్తారండి.
లేజర్ పోతుంది
ఆ విధ దాంట్లో భాగంగా ఇదిగోండి ఈ విధంగా
ఎంత వేయాలండి? Three one and half spoon మనకి లేజర్ పోతే అవుతుందండి.
మీకు నేను వెళ్ళిన ఇలాగ శారీ స్క్రీన్ ప్రింటింగ్ క్లాసెస్కి అది యథాతథంగా ఆవిడ ఆ క్లాస్ ఎలా కండక్ట్ చేసిందో అది వింటారని చెప్పి మీకు నేను అది యథాతథంగా పెట్టేశానండి వీడియో.
ఫిక్సర్ అండి, ప్రతి స్పూన్కి రెండు చుక్కలు చెప్పనంటే మనకి ఫోర్ అండ్ హాఫ్ స్పూన్స్ అంటే నైన్ టు టెన్ డ్రాప్స్ వరకు ఫిక్సర్ వేయాలి, ఓకేనా? నెక్స్ట్ ఏ కాటన్ శారీ ఇప్పుడు మీ టీ షర్ట్స్ మీద వేసింది కదా, అది కూడా కాటన్ బైండర్ అండి.
అసలు ఎంతలా చక్కగా ఆవిడ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ ఎంత బాగా వివరించిందో.
కొంచెం బాగా ఎక్కువ పలచగా కలిపారండి, ఎందుకంటే మళ్ళీ తర్వాత మనం స్క్రీన్ వేయాలి కదా అని కొంచెం లిక్విడ్గా కలిపారండి. Next binder plastics binder. Plastics binder వచ్చి సిల్క్ శారీస్కి, ఏ సింథటిక్ శారీస్కి అయినా సరే హ్యాపీ బర్త్డే ఇది హ్యాపీ బర్త్డే అని ఉంది. మీరు ఒకరు ముగ్గురు ఎవరో వేయించుకుంటారు. నెక్స్ట్ ప్లాస్టిక్ బైండర్ కూడా సేమ్ అలాగే ప్లాస్టిక్స్ లో టూ స్పూన్స్ తీసుకుంటే లేజర్ పోతుంది, వన్ స్పూన్ తీసుకోవాలండి. ప్రతి స్పూన్ కి రెండు చుక్కలు చొప్పున ఫిక్సర్ వేసుకోవాలి. కలర్ అనేది ఎందుకు మెన్షన్ చేయలేదంటే మీ శారీని బట్టి లైట్ కలర్ అయితే ఎక్కువ కలర్ తీసుకుంటారు, డార్క్ కలర్ అయితే తక్కువ తీసుకుంటారండి. మీరు వచ్చేటప్పుడు మీ కలర్ శారీ కలర్ని బట్టి కొంచెం కొద్దిగా డ్రాప్స్ కింద వేసుకోవాలండి. కలర్ స్పూన్స్ లా కాదు, ఒక టూ త్రీ డ్రాప్స్, ఒక ఫైవ్ డ్రాప్స్ అలా తీసుకుంటే సరిపోతుంది. కొంచెం వేస్తే డార్క్నెస్ వచ్చేస్తుందండి కలర్. నెక్స్ట్ ఇదే ప్లాస్టిక్ బైండర్ని మనం గోడల మీద కూడా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బైండర్ సిల్వర్ బైండర్, అంటే షైనింగ్ కావాలి అంటే మన మెటీరియల్ ఓన్లీ డైరెక్ట్ సిల్వర్ కావాలంటే సిల్వర్ ప్లస్ ఫిక్సర్ వేసుకుంటారండి. లేదు కలర్స్ కావాలి అంటే కనుక సిల్వర్ ప్లస్ ఫిక్సర్ ప్లస్ ఏ కలర్ కావాలంటే ఆ కలర్స్ వేసుకుంటారు. ఇది ఎనీ కలర్ ఎనీ క్లాత్, అంటే కాటన్కి యూజ్ చేసుకోవచ్చు, సిల్క్ శారీస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. Next binder gold binder, gold paste, direct gold paste అండి. మనం అందులో ఫిక్సర్ వేసినా పర్వాలేదు, వేయకపోయినా పర్వాలేదు, డైరెక్ట్ తీసుకెళ్ళి స్క్రీన్ మీద వేసి ఆ స్క్రీన్ మీద నుంచి తీసి మళ్ళీ డబ్బాలో తీసిన వెంటనే ఎస్ఎల్ అనే లిక్విడ్ ఉంటుందండి. ఆ లిక్విడ్ వన్ ఆర్ టూ డ్రాప్స్ వేసుకోండి. ఎందుకంటే మిగిలింది మళ్ళీ కొంచెం ఆరిపోయినట్టు వస్తుంది కదండి. ఈ ఫ్రెష్ డబ్బాలు అందులో వేసేటప్పటికి హార్డ్ అయిపోద్దండి. అందుకని.
వల్ల ఆ కొంచెం మిగిలింది కూడా ఈ గోల్డ్ డబ్బాలో వేసిన తర్వాత మళ్ళీ ఎస్ఎల్ఎన్ అనే లిక్విడ్ యూజ్ చేసుకోవడానికి వేసుకోవాలి. ఎస్ఎల్ఎన్ అంటే పాల లాంటి లిక్విడ్ అండి, పాలలా ఉంటుంది. ఓకేనా? ఎస్ఎల్ఎన్ నెక్స్ట్ వేసుకుంటే డైరెక్ట్ గోల్డ్ వేసుకోవచ్చు అండి, లేదంటే డైరెక్ట్ కాపర్ వేసుకోవచ్చు, లేదంటే గోల్డ్లో కాపర్ మిక్స్ చేసుకోవచ్చు, కాపర్లో గోల్డ్ మిక్స్ చేసుకోవచ్చు. ఏ నెక్స్ట్ ఎవరైనా గోల్డ్ కాపరు మిక్సింగ్, నెక్స్ట్ కొంచెం కొంచెం కొన్ని బార్డర్స్ కొంచెం సిల్వరిష్గా వచ్చి ఆ సిల్వర్లో కొంచెం గోల్డ్ మిక్స్ చేయమంటారండి. మన దగ్గర ఆ కలర్ లేదనుకోండి, అప్పుడు ఏం చేసుకోవచ్చు అంటే మనం ఫ్యాబ్రిక్ మన ఈ కలర్స్ ఉంటాయి కదండి, పిగ్మెంట్స్ అన్నాం కదా, ఎల్లో, గ్రీను, బ్లాక్, రెడ్ అవన్నీ ఉంటాయి చూసారా. ఒకవేళ అది మిక్స్ చేయాల్సి వస్తే కనుక అప్పుడు మనం కంపల్సరీ ఫిక్సర్ వేయాలి. మీకు ఇంకా క్లియర్గా చెప్పండి, గోల్డ్ బార్డర్ ఉందండి, మనకి ఎవరో మెరూన్ వేయమన్నారండి, మన దగ్గర ఖాదీ కానీ వాష్ మిక్స్ కానీ లేదు, గోల్డ్లో మెరూన్ వేసేసి శారీ మీద వేద్దాం అనుకుంటున్నారు అనుకోండి, మనం మామూలుగా డైరెక్ట్ గోల్డ్ పేస్ట్లో మనం ఏం మిక్స్ చేయం, కానీ కలర్ మిక్స్ చేసాం కాబట్టి, ఆ పిగ్మెంట్ కలర్ మిక్స్ చేసాం కాబట్టి అందులో ఫిక్సర్ వేయాల్సి ఉంటుంది.
ఈ విధంగా క్లాసు ఆవిడ చాలా చక్కగా వివరించారండి. ఈ శారీ శారీ స్క్రీన్ ప్రింటింగ్ వాళ్ళు రాజమండ్రి నుంచి వచ్చారండి. దీని పేరు శ్రీ గురు శారీ స్క్రీన్ ప్రింటింగ్. ఈ విధంగా వాళ్ళు క్లబ్ ద్వారా వచ్చి ఇది అసలు యాక్చువల్గా ఈ కోర్స్ నేర్చుకోవాలంటే
కాపర్ ఉందండి, చాలా డార్క్ కాపర్ కావాలంటున్నారు, అందులో కొంచెం రెడ్ మిక్స్ చేద్దాం అనుకుంటున్నారు, అప్పుడు ఏం చేయాలంటే అందులో మళ్ళీ ఫిక్సర్.
యాక్చువల్గా ఈ ఈ శారీ స్క్రీన్ ప్రింటింగ్ నేర్చుకోవాలంటే ఐదు వేలు ఛార్జ్ చేస్తారండి. అది క్లబ్ ద్వారా పెట్టబట్టి మూడు వందలు కట్టించుకుని చక్కగా two days class conduct conduct చేయడం జరిగిందండి. అలాగా మొదటి రోజు నేను వెళ్ళలేదని చెప్పి రెండో రోజు వెళ్ళాను. ఆ రోజు కూడా చక్కగా వాళ్ళు నేర్పించడం కానీ, అలాగే స్క్రీన్ స్క్రీన్ ప్రింటింగ్ అంటే ఎంతో కష్టం అనుకున్నానండి. ఎంత ఈజీగా స్క్రీన్ ప్రింటింగ్ వచ్చేసిందో మనకి. వాళ్ళు స్క్రీన్ ప్రింటింగ్ నేర్పడం కానీ, అలాగే అది కండక్ట్ చేసిన విధానం కానీ చాలా బాగుందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా చక్కగా ఈ ఒక్క టూ డేస్లో స్క్రీన్ ప్రింటింగ్ వేయడం ఎంత బాగా నేర్చుకున్నారో. ఈ స్క్రీన్ ప్రింటింగ్ నేర్చుకుని మనం శారీస్ మీద వేసుకోవచ్చు. అలాగే బనీన్స్, పిల్లలకి కొత్త బనీన్లు ప్లెయిన్ కలర్స్ ఉంటాయి కదండి, వాటి మీద కూడా వేసుకుని మనం చక్కగా మనం త్రీ హండ్రెడ్ కట్టామని చెప్పి అనుకో అనుకోక్కర్లేదండి. వాళ్ళు మనకి రెండు జాకెట్ ముక్కలు, అలాగే ఒక బెడ్షీటు, ఒక శారీ తెచ్చుకోమని చెప్పారు.
వచ్చిన వాళ్ళందరూ కూడా శారీస్ తెచ్చేసుకుని ఆ శారీకి screen print వేసేసుకున్నారండి. ఆ క్లబ్ వాళ్ళు కూడా చాలా చక్కగా సహకరించి ప్రతి వాళ్ళకి వాళ్ళు మనకి క్లాసెస్ చెప్పడమే కాకుండా చక్కగా అవన్నీ కూడా ప్రొవైడ్ చేసి నేర్పించడం కానీ అసలు ఎంత బాగా చేశారండి ఆ క్లబ్ వాళ్ళు. ఈ విధంగా క్లబ్లు అని చెప్తాం కానీ ఎప్పుడూ ఎంజాయ్మెంట్లని అయ్యని ఇయ్యని అందరూ అపోహ పడతారండి. కానీ భీమవరం క్లబ్బుల్లో చక్కగా వనితలందరూ వనితా క్లబ్బులు అని చెప్పి స్టార్ట్ చేసిన వాళ్ళందరూ చక్కగా ఈ విధంగా కూడా మహిళలకు ఎంతో ఉపాధి కల్పించే కార్యక్రమాలు అవి చేస్తారు. అసలు ఎంత బాగా జరిగిందో ఈ కార్యక్రమం కూడా. టూ డేస్ క్లాస్ కండక్ట్ చేయించి ఆవిడ రాజమండ్రి నుంచి వచ్చారని చెప్పాను కదండి. ఇదిగోండి ఆవిడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు కదా, శారీస్ మీద మనం ప్రింట్ ఎలా వేసుకోవాలి, అదేవిధంగా వాళ్ళు చిన్న కిట్ అని చెప్పి పదిహేను వందల యాభై రూపాయలు పెట్టారండి. పెద్ద కిట్టు ఇరవై ఎనిమిది వందలు పెట్టారు. అందులో మన కలర్స్ కానీ అలాగే పెయింటింగ్స్ కానీ అన్నీ కూడా ఆ కిట్లో ఉంటాయి. ఆ ఇరవై ఎనిమిది వందల కిట్ అని చెప్పి ఒక అమ్మాయి కొనుక్కుందని చెప్పి అది ఎన్ని శారీస్కి వస్తుందమ్మా అని అడిగితే ఒక ముప్పై ఐదు చీరలకు వస్తుందని చెప్పిందండి. చిన్న చిన్న ప్రింట్లు వేసుకుంటే అది ఇంచుమించుగా ఒక యాభై అరవై చీరలకు వచ్చేస్తుంది. ఆ కిట్ కొనుక్కుని ఒక నలుగురు ఐదుగురు కలిసి ఒక మూడు శారీస్కి అలాగే రెండు దుప్పట్లకి ఒక ఒక్కొక్కళ్ళం ఒక్కొక్క ఐదు బనీన్లకి మనం ప్రింట్ వేసేసుకోవచ్చండి. అలా ఐదుగురు కలిసి కిట్ కొనుక్కుని చక్కగా ఎంత బాగా ఉపయోగపడుతుందో మనకి. ఇదిగోండి వాళ్ళు వేసిన వాళ్ళు శారీస్ కూడా మనకి పాత శారీస్ ఉంటాయి కదండి, పట్టు చీరలు, అవి కలర్ వెలిసిపోయినా మనం కట్టుకోవడానికి ఇష్టపడకపోయినా అవి మళ్ళీ కొత్తగా రీపెయింట్ చేసి ఇలాగా స్క్రీన్ ప్రింటింగ్ చేసి ఇస్తారంటండి. అవన్నీ కూడా చూపించారు చక్కగా. ఈ విధంగా వాళ్ళు ఎంత బాగా కండక్ట్ చేశారో ఈ ప్రోగ్రామ్ని. ప్రతీదీ కూడా ఆవిడ ఎంత చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసి ఈ ఈ శారీ స్క్రీన్ ప్రింటింగ్ ఎలా చేయాలి, అదేవిధంగా మనం వాటిల్ని ఫ్రేమ్స్లా వస్తాయండి. ఆ ఫ్రేమ్ను ఉపయోగించి మనం ప్రింటింగ్ ఎలా చేయాలి, ఏ విధంగా మనం శారీస్కి జాగ్రత్తగా జాగ్రత్తలు కానీ వేసుకునేటప్పుడు జాగ్రత్తలు కానీ అలాగా అంతా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారండి. అలా క్లాసులంతా అయిపోయాక ఒక పది మంది పది మంది కలిసి బ్యాచెస్గా ఉండి ఇదిగోండి మనం తెచ్చుకున్న జాకెట్ ముక్కల మీద అలాగే శారీస్ మీద వేసుకునేటట్టుగా అరేంజ్ చేశారు. ఇలాగ మేము పది మంది కలిసి చక్కగా ఈ విధంగా మేము తీసుకెళ్ళిన జాకెట్ ముక్కల మీద చక్కగా ప్రింట్ వేసుకున్నామండి. అసలు స్క్రీన్ ప్రింటింగ్ అంటే ఎంతో కష్టం అనుకున్నాను, అసలు ఎంత ఈజీయోనండి. మనం ఇలాగ స్క్రీన్ ప్రింటింగ్, ఇదిగోండి ఈ డై ఉంది, ఇలాగ ఫ్రేమ్ ఉన్నది కదండి, అది నెట్ నెట్లా వచ్చి మధ్యలో మనకి డిజైన్ లాగా ప్రింట్ చేస్తారు. అది మనం దాని మీద పెయింట్ వేసి ఇలా డై చేసుకున్నట్టుగా ప్రెస్ చేస్తే మనకి క్లాత్ మీద ఆ ప్రింట్ దిగిపోతుందండి. అసలు ఎంత ఈజీనో, అసలు కష్టం అనిపించలేదండి. మనం శారీ కూడా ఇలాగ ప్రింట్ చేసేసుకుంటే చక్కగా మనకి శారీ వచ్చి ఒక్క గంటలో మనకి ఆ విధానం కూడా వాళ్ళు ఎంతో చక్కగా వివరించారు. మేము తీసుకెళ్ళిన జాకెట్ ముక్కల మీద ఇదిగోండి నేను ఈ విధంగా మనకి రకరకాల డైస్ వాళ్ళు ప్రొవైడ్ చేశారండి. మనం కొనుక్కోవాలనుకుంటే అవి కొనుక్కుని మనం ఇలాగ పెయింటింగ్ కిట్ కూడా కొనుక్కుంటే మనం ఎప్పుడైనా సరే మనం ఉపయోగించుకోవాలనుకున్నప్పుడు ఉపయోగించుకోవచ్చు. చక్కగా ఈ విధంగా చూడండి, ఇదిగోండి ఏమీ లేదండి. ఆ ఫ్రేమ్ పెట్టడం, మనం క్లాత్ మీద క్లాత్ కింద మనం జాగ్రత్తల కోసం ఏమేమి వెయ్యాలి, మనం క్లాత్ వేసినప్పుడు కింద చిరాకు అయిపోకుండా ఏమే ఏ విధంగా మనం చెయ్యాలి, అవన్నీ కూడా స్క్రీన్ ప్రింటింగ్లో ఎంతో వివరంగా ఈ క్లాస్లో మనకి చెప్పారండి. అసలు ఎంత ఈజీగా వచ్చేసిందో. ఇలా మనం ఫ్రేమ్ పెట్టి ఆ పేస్ట్ వేసి, అది కూడా ఆ పేస్ట్ మనం రెండు మూడు కలర్స్ కలుపుకుంటే ఏ కలర్స్ వస్తాయో అవన్నీ కూడా చెప్పడం జరిగిందండి. మీకు ఇంకా వివరంగా కూడా నేను వాళ్ళు పాంప్లెట్స్ ఇచ్చారు, అవి కూడా వివరంగా ఫోటోలు పెడతాను. ఈ విధంగా చక్కగా ఎంత బాగా వచ్చేసిందో. స్క్రీన్ స్క్రీన్ ప్రింటింగ్ అంటే ఎంత, శారీ స్క్రీన్ ప్రింటింగ్ అంటే ఎంతో కష్టం అనుకున్నాను, కానీ ఇలాగ ఈజీగా వచ్చేసిందండి. ఏదైనా సరే ప్రతిదీ నేను నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ చూపిస్తానని చెప్పి వెళ్ళానండి. చూసి వచ్చేద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ నేర్చుకుంటే ఏముందిలే అని చెప్పి త్రీ హండ్రెడ్ కట్టి ఇలాగా ఒక త్రీ అవర్స్ స్పెండ్ చేసి వచ్చేసాను. అసలు ఎంత బాగా నేర్పించారో. ఈ విధంగా ఆ క్లబ్ వాళ్ళు ఎంత బాగా వాళ్ళు కండక్ట్ చేశారనండి. వచ్చిన వాళ్ళకి స్నాక్స్ కానీ అలాగే అన్నీ ప్రొవైడ్ చేశారు.